jonna dosalu ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న రొట్టెకు బదులుగా ఇలాగా హెల్తీగా జొన్న దోశని తయారు చేసుకోవచ్చు. అలాగే ఇది వెయిట్ లాస్ రెసిపీ కూడా. బౌల్లోనికి కప్పు మినపప్పు, వేరొక బౌల్లోనికి రెండు కప్పులు జొన్నలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసి ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత మిక్సీ జార్లోనికి మనం నానబెట్టుకున్న జొన్నలు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న జొన్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న మినపప్పు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు కావాలంటే మనం మిక్సీ పెట్టేటప్పుడు కొద్దిగా అటుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను అటుకుల ప్లేస్లో కొద్దిగా పచ్చిశనగపప్పు అనేది వేసాను. క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా అయితే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటామో అలానే పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత పిండి అనేది ఇలా పులిసి ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏం పోయిన అవసరం లేదు. మీకు గనక పిండి మరీ గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు దోశలు వేసుకోవడమే. జొన్న దోశ అనేవి మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. ఈ కొలతల ప్రకారం జొన్నలు నానబెట్టండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఒకవైపు మొత్తం పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా నూనె పోసుకుని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మీరు కావాలంటే నూనెని స్కిప్ చేసేయవచ్చు. మరోవైపు టర్న్ చేసుకుని ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా హెల్తీగా జొన్న దోశలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న రొట్టెకు బదులుగా ఇలా జొన్న దోశని తయారు చేసుకోవచ్చు. జొన్న దోశ అనేవి హెల్త్కి చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలనుకునే వారు కూడా ఇలా జొన్న దోశని ట్రై చేయవచ్చు. ఈ జొన్న దోశలు షుగర్ పేషెంట్లు కూడా ఈజీగా తినొచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కావాలంటే ఇందులో ఉల్లిపాయలను కూడా వేసుకోవచ్చు. ఈ జొన్నలు రుబ్బేటప్పుడు మనం పచ్చిశనగపప్పు యాడ్ చేయడం వల్ల పైన రంగు అనేది మంచిగా వస్తుంది. అలాగే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మీరు కావాలంటే పచ్చిశనగపప్పు ప్లేస్లో కొద్దిగా అటుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు.